అస్మద్గురుభ్యో నమః. శ్రీరామచంద్రమూర్తి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు రామాయణం అంతా చదవాలి, ప్రతి ఒక్కళ్ళు కూడా రామాయణం గురించి తెలుసుకోవాలి. కానీ అందాక రామాయణం అంతా చదవలేం, కానీ ఈ రెండు శ్లోకాల ద్వారా రామాయణాన్ని మనం స్మరించుకోవచ్చు. ఒకటి మీ అందరికీ తెలిసినదే, ఏకశ్లోకి రామాయణం. ఇంకొకటి మాత్రం సరికొత్తది, విజ్ఞులు దైవజ్ఞులు రామాయణ ఉపాసకులు చెప్పినటువంటి శ్లోకం. ఆ శ్లోకంలో మొత్తం 7 కాండలు వచ్చేస్తాయన్నమాట. ముందు ఏకశ్లోకి రామాయణం చెప్పుకుందాం. అదో రామ తపోవనానుగమనం హత్వా మృగం కాంచనం వైదేహీహరణం జటాయుమరణం సుగ్రీవ సంభాషణం వాలి నిర్దలనం సముద్రతరణం లంకాపురీ దాహనం పశ్చాద్రావణ కుంభకర్ణ హననం హేతద్ది రామాయణం. ఇది ఈ శ్లోకాన్ని చదువుకుంటే రామాయణం అంతా దాంట్లో వచ్చేస్తుంది. ఇక రెండో శ్లోకం ఏంటంటే శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం. అక్కడ దాకా చదివితే బాలకాండ చదివినట్టు. రఘుకులాన్వయ రత్నదీపం అయోధ్యకాండ చదివినట్టు. ఆజానుబాహుం అరణ్యకాండ, అరవింద దళాయతాక్షం కిష్కింధకాండ, రామం సుందరకాండ, నిశాచర వినాశకరం యుద్ధకాండ, నమామి ఉత్తరకాండ. మొత్తం శ్లోకం అంతా ఏంటంటే శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. ఇలా పొద్దున్న మధ్యాహ్నం సాయంకాలం చదువుకుంటే రామాయణం చదివినట్టు పుణ్యం వస్తుంది. డిస్క్రిప్షన్లో స్క్రీన్ మీద ఇస్తాను ఈ శ్లోకాలు చూడండి. లోకా సమస్తా సుఖినో భవంతు.